ఈ రిజర్వాయర్ పేరు బావలి ధరణి. గోదావరి నదికి ఉపనది అయిన పూర్ణ నదికి ఉపనది ధరణి నది. ఈ ధరణి నదిపై ఇగత్‌పురి సమీపంలో నాసిక్ జిల్లాలో ఉన్న ఈ భవాలీ దగ్గర నిర్మించిన బావలి ధరణి డ్యామ్. ఈ చుట్టూ ఉన్నటువంటి కొండల్లో పడే వర్షపు నీరు ఈ డ్యాములోకి చేరి ఈ చిన్న వాగు ద్వారా పూర్ణ నదిలోకి వెళ్ళి గోదావరి నదిలో కలుస్తుంది. ఇలాంటి చిన్న చిన్న వాగులు, నదులు, ఉపనదుల ద్వారా గోదావరి ఒక పెద్ద నదిగా ముందుకెళ్ళి బంగాళాఖాతంలో కలుస్తుంది.